Medak, Zaheerabad parliament స్థానాల పోలింగ్కు సంగారెడ్డి జిల్లాలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ వల్లూరు క్రాంతి తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో ఈ రెండు పార్లమెంటు స్థానాలకు జరిగే ఎన్నికల్లో మొత్తం 14,000 మంది సిబ్బంది పాల్గొంటారని చెప్పారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో ఎన్నికల సిబ్బందికి ఈవీఎంలతో పాటు ఇతర సామాగ్రిని అందజేస్తున్నామంటున్న కలెక్టర్ వల్లూరి క్రాంతితో మా ప్రతినిధి PV Rao face to face.
Parliament ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం, ప్రచార ఘట్టం ముగిసింది. ఇక రేపు పోలింగ్ ఉంది. ఈ పోలింగ్ సంబంధించి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎంతమంది సిబ్బంది వినియోగించబడుతుంది తెలుసుకుందుకు మనతో పాటు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, రేపే పోలింగు, ప్రచార ఘట్టం ముగిసింది, నామినేషన్ల ఘట్టం కూడా ముగిసింది. నెక్స్ట్ కీలకమైనది పోలింగ్. ఈ పోలింగ్ సంబంధించి ఎంతమంది సిబ్బంది వినియోగించబడతా ఉన్నారు? సమస్యాత్మక గ్రామాలు మనకు చాలా ఉన్నాయి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మొత్తం సంగారెడ్డి జిల్లాలో మనకు 2 పార్లమెంట్ నియోజకవర్గాలు వస్తాయి. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి సంగారెడ్డి మరియు పటాన్చెరు అసెంబ్లీ సెగ్మెంట్స్ మరియు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఆందోళు, నారాయణఖేడ్, జహీరాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తాయి. మొత్తం కూడా 14,000 మంది సిబ్బందితో మనము ఈ ఎన్నికల ప్రక్రియ చేయనున్నాము. దీనికి సంబంధించిన ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈవీఎంస్ మరియు మెటీరియల్ పోలింగ్ పార్టీస్కి అందిస్తున్న ప్రక్రియ మీరందరూ కూడా చూస్తున్నారు. పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి కూడా 12 మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనము ఏర్పాటు చేస్తున్నాము. సో ప్రజలందరికీ కూడా చెప్పేది ఏమంటే, ఇది 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ప్రజాస్వామ్య పండుగ కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా, ఓటర్లందరూ కూడా వచ్చి మీ ఓటు హక్కు రేపు వినియోగించుకుంటారని కోరుతున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు ఎండ తీవ్రత ఉంది, ఒకవైపు అకాల వర్షాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈవీఎం తరలించడం కావచ్చు, పోలింగ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకొచ్చి డిఆర్సీ తీసుకొచ్చే ప్రక్రియ ఉంటుంది. దీనికి ఎలాంటి ఏర్పాటు చేశారు మీరు?
సో ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనం తప్పకుండా ఓటర్లకు ఒక ఎలాంగేటెడ్ షేడ్ ప్రొవైడ్ చేయిస్తున్నాము. అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ పార్టీస్ అందరికీ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇచ్చాము. ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా ఆశా ఏఎన్ఎంతో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ మరియు సన్ స్ట్రోక్ మరియు హీట్ రిలేటెడ్ ఇల్నెస్ సంబంధించిన మెడిసిన్స్ అంతా కూడా రెడీ చేసుకొని పెట్టాము. అండ్ అంబులెన్సెస్ అన్నీ కూడా అన్ని పాయింట్స్లో రెడీ చేసి పెట్టుకున్నాం. ఎక్కడైనా ఎవరికైనా చిన్న ఇబ్బంది అయినా కూడా ఇమ్మీడియట్గా కూడా మెడికల్ ట్రీట్మెంట్ అందించే విధంగా కూడా చూస్తున్నాము. అలానే శిక్షణ ఇచ్చినప్పుడు కూడా మన పీఓస్కి హీట్ రిలేటెడ్ స్ట్రోక్స్ ఇష్యూస్ మీద ఎవరైనా సిమ్టమ్స్తో వస్తే ఎటువంటి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలన్న దాని మీద కూడా వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలానే అకాల వర్షాల సూచన కూడా మనం time to time weather forecast ద్వారా చూస్తున్నాము. ప్రస్తుతానికైతే అటువంటిది మన జిల్లాలో అయితే లేదు. అయినా కూడా రెయిన్ ప్రూఫ్ టెంట్స్ రేపు రిసెప్షన్ సెంటర్లో కూడా ఏర్పాటు చేసుకున్న విధంగా కూడా మనం ప్లాన్ చేస్తున్నాం.
ముఖ్యంగా ప్రతి ఎన్నికల సమయంలో కూడా ఈవీఎంలు మొరాయిస్తుంటాయి. ఈవీఎంలు మొరాయించినప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఇంజనీర్స్ని పెట్టే ఉంటుంది. ఎంతమందిని పెట్టారు ఈసారి? మొత్తం ఎంతమంది ఉన్నారు?
ప్రతి నియోజకవర్గానికి కూడా 3 ఇంజనీర్స్ మనము మండల స్థాయి మండల వారీగా క్లస్టర్ ఆఫ్ మండల్స్ ఇచ్చేసి డిప్లాయ్ చేయడం జరిగింది. సెక్టర్ ఆఫీసర్స్ కూడా వారి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఈవీఎం మొరాయించినా కూడా ఇమీడియట్గా కూడా సెక్టర్ ఆఫీసర్ దగ్గర కూడా రిజర్వ్ ఈవీఎంస్ ఉంటాయి, వారు కూడా ట్రైన్ అయి ఉన్నారు. ఇంజనీర్తో కాంటాక్ట్ అయిపోయి ఇమీడియట్గా మనకు టైం వేస్ట్ కాకుండా రీప్లేస్ అయ్యే విధంగా కూడా మనం ప్లానింగ్ అంతా చేసి పెట్టాము.
స్వీప్ యాక్టివిటీ చేస్తుంటారు, ప్రతి ఒక్కరు ఓటుకు ఉపయోగించుకోవాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తి నింపాలని మీరు కోరుతూ ఉంటారు సాధారణంగా. కానీ ఎన్నికల సమయంలో వచ్చేసరికల్లా అందరి సెలవులు కూడా ప్రకటిస్తారు కార్మికులకి. ఇక్కడ పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి, మరి ఆ కార్మికులు ఓటు వేసుకోవడానికి సిద్ధంగా లేని పరిస్థితి గత అసెంబ్లీలో చూసాం. చాలా ఓటింగ్ పర్సెంటేజ్ చాలా తగ్గింది. ఈసారి దీన్ని పెంచడం కోసం ఎలాంటి చర్య తీసుకున్నారు మీరు?
సో స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా మన దగ్గర పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రియల్ ఓటర్ అవేర్నెస్ ఫోరమ్స్ అన్ని మనము ఏర్పాటు చేశాము. ప్రతి ఇండస్ట్రీలో కూడా ఉన్న వర్కర్స్ అందరితో కూడా ఈ ఫోరమ్స్తో స్వీప్ కార్యక్రమాలు చేపట్టి అందరి ఓటు హక్కు ఉందా లేదా అన్నది ఫస్ట్ చెక్ చేయించి వారందరూ కూడా తప్పకుండా ఓటేసే విధంగా కూడా ఏర్పాటు చేశాము. అలాగనే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో ద్వారా వాళ్ళకి పెయిడ్ హాలిడే కూడా రేపు ప్రకటించడం జరిగింది. సో మన ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా అందరూ ఇండస్ట్రీ అసోసియేషన్స్ కూడా చెప్పించాము, తప్పకుండా వీళ్ళకు హాలిడే ఇవ్వాలి అండ్ వారు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఫెసిలిటేట్ చేయాలి అని.
ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తి నింపే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాలని, రేపొద్దున వచ్చి పోలింగ్ బూత్లో వచ్చి సజావుగా ప్రజాస్వామ్య స్ఫూర్తి నింపే విధంగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు ఉపయోగించుకోవాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ వినోద్తో పివి రావు, 10TV, Sangareddy నుంచి.